జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ అనుబంధం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో కేంద్ర కార్యవర్గ సమావేశంలో పాల్గొన్నారు TBGKS కేంద్ర కమిటీ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి. ఈ సందర్భంగా రాజిరెడ్డి మాట్లాడుతూ సింగరేణిలో గుర్తింపు ఘనంగా రిపీట్ సింగరేణిలో గుర్తింపు సంఘంగా గెలిచిన కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీ యూనియన్ గెలిచి 9 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు గుర్తింపు సంఘం హోదా లేకపోవడం విడ్డూరంగా ఉందని, కార్మికుల సమస్యలు పరిష్కారం కాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, సింగరేణి వ్యాప్తంగా ప్రమాదాలు జరుగుతున్న యాజమాన్యం పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తుందని, వెంటనే కార్మికుల సమస్యలు పరిష్కారం కోసం కేంద్ర కార్యవర్గ సమావేశంలో తీర్మానం చేయడం జరిగిందని తెలిపారు.
మీ పేరు లేదా? ఏ మరి రాయవా?
అధ్యక్షులు పెద్దలు రాజిరెడ్డి గారు, మరి ఈ ప్రాంతానికి ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి మిత్రులు శ్రీ బద్దెల సమ్మయ్య గారు, అదేవిధంగా మిగతా కార్యవర్గ సభ్యులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి కార్మిక నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధన సందర్భంలో ఆనాడు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రభావితం చేయడంలో సింగరేణి కార్మికుల యొక్క పాత్ర చాలా కీలకంగా ఆనాడు వ్యవహరించడం జరిగింది. ఆ రోజు సకల జనుల సమ్మె జరిగినప్పుడు అందరితో కలిసి మేము కూడా బొగ్గుబాయిలో దిగాం.
భూపాల్పల్లిలో ఉన్నటువంటి ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, లేదంటే సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్ లాంటి వాళ్ళని ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం జిఎం ఆఫీస్లోకి అనుమతించకపోవడం అనేటువంటిది ఇది పత్రికా స్వేచ్ఛకి భంగం కలిగిస్తున్నటువంటిది. ఇది ప్రజాస్వామ్య విలువలని మనం దిగజారుతున్నటువంటి అంశంగా భావిస్తా ఉన్నాం. తప్పకుండా ఈ అంశాన్ని ఇప్పుడే జిఎం గారితో మాట్లాడతాం, లేకపోతే అలా పిఆర్ఓ అయినటువంటి కొత్తగా వచ్చినటువంటి పర్సనల్ డిపార్ట్మెంట్ పర్సనల్ మేనేజర్ గారితో కూడా మాట్లాడతాం. గతంలో ఉన్నటువంటి అధికారి మారేటు, కొత్తగా జిఎం కూడా వచ్చారు కాబట్టి తప్పకుండా వారితో మాట్లాడి మీ ప్రెస్ మిత్రుల సమస్య ఇది సమస్య కాదు, అది మీ యొక్క హక్కు. ఆ హక్కును తప్పకుండా నిలబెట్టడానికి యాజమాన్యంతో మాట్లాడతాం. ఒకవేళ యాజమాన్యం ఇదే విధంగా జవాబిచ్చినట్లయితే తప్పకుండా డైరెక్టర్ పాకి కానీ లేకపోతే C&MD గారికి ఈ విషయాన్ని తెలియజేసి తగినటువంటి ఉత్తర్వులు వచ్చేటట్టుగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కృషి చేస్తుంది అనేటువంటిది. ఇది మన తప్పులని కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే అనేటువంటిది అర్థమవుతా ఉంది.
అంటే మామూలు కార్మికుడు
ఎందుకు నాయకుడు వెళ్ళినా ఎవరితోనైనా సరే సమయం కేటాయించి సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు ప్రతి ఒక్కరిని కూడా ఆయన సమస్యను చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చేటట్టుగా సంప్రదింపు వేళలు అనేటువంటిది కూడా అక్కడ బోర్డు కూడా ఉంటున్నటువంటి దాన్ని మర్చిపోతున్నారా అనేటువంటిది ఒకటి. రెండవది, మొబైల్ తీసుకోవడం అనేటువంటిది కూడా ఇంకొకటి ఇక్కడ వినిపిస్తుంది. గతంలో కూడా జిఎం గారు చేసిర్రు అని. ఇప్పటికైనా భూపాలపల్లి జిఎం గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏదో జరిగిందని, ఎప్పుడో ఏదో అయిందని, ఎవరో ఏదో రికార్డ్ చేసిండ్రని మీరు ఇలాంటి చర్యలు తీసుకోవడం సరైంది కాదు. తప్పకుండా ఇలాంటిది ఏమైనా నీకు అంతగా అవసరం అనుకుంటే జామర్ పెట్టుకో తప్పితే ఇలాంటి చేయడం సరైంది కాదు. మీరు ఇది పత్రికా స్వేచ్ఛకు కానీ లేకపోతే నాయకులకు కానీ అవమానపరిచే విధంగా ఈ సెల్లులు పుంజుకోవడం, లాక్కోవడం, తీసుకోవడం, పెట్టడం అనేటువంటిది ఇది సరైన పద్ధతి కాదు అనేటువంటిది కూడా జిఎం గారికి తెలియజేస్తాం. తప్పకుండా దాన్ని కూడా ఆలోచించేటట్టుగా ఏర్పాటు చేస్తాం.